Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, అందరూ హోమ్ గార్డెన్స్, టెర్రస్ గార్డెన్స్ అలాగ అందరూ వేస్తున్నారు కదా యూట్యూబ్లో. అవన్నీ చూసి మాకు కొంచెం ఏదైనా గార్డెన్ లాగా వేయాలనిపించింది. మా ఇంటి దగ్గర అయితే అంతా మొత్తం గచ్చే, ఎక్కడ మట్టి అనేది కనిపించదు. అయినా కూడా వేసేదానికి వీలు లేదు. ఏమన్నా కుండీల్లో పెట్టేద్దామన్నా కూడా కుదరదు, ఆ టైప్లో ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది మా ఇంట్లో. అందువల్ల మా పాత ఇంటి దగ్గర కొంచెం స్థలం ఉంది. ఆ స్థలంలో చెత్త చెదారం ఏమంటే పడేసి రాళ్ళు అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసేసి అక్కడ నీట్గా చేసేసి చుట్టూ కంప నాటేసి అక్కడ ఏమన్నా చెట్లు వేద్దామనేసి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి మేము ఇంకా అక్కడ శుద్ధం చేయడానికి వెళ్ళాము. అది చూడండి, మేము అక్కడంతా మట్టి రాళ్ళు అంతా చండాలంగా ఉన్నింది. అదంతా నీట్గా చేయడానికి స్టార్ట్ చేస్తున్నాము. మాది కూడా గార్డెను సక్సెస్ అవ్వాలని మీరంతా కోరుకోండి. మేము గార్డెన్ వేయాలనుకుంటున్నాము ఇక్కడ కొన్ని. ప్రస్తుతానికి ముందు ఇక్కడ మేము కూరగాయలు, ఆకుకూరలు వేద్దాం అనుకుంటున్నాము. ప్రస్తుతానికి ఏం తెచ్చున్నామంటే గోంగూర, తోటకూర, చుక్కకూర, తరువాత కాకరకాయ, బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ, బెండకాయ, తర్వాత కొత్తిమీర, టమోటో ఇలాంటి విత్తనాలన్నీ తెచ్చాము. వేసి చూద్దాము ఎలా సక్సెస్ అవుతామో లేదో తెలియదు. మేము సక్సెస్ అవ్వాలని మీరందరూ కోరుకోండి. ఇదో చూడండి, ఆ స్థలాన్ని రెండు రోజులు పట్టింది మాకు అంత నీట్గా చేయడానికి. అక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళన్నిటిని గడ్డపార తీసుకొని బాగా పొడిచి తీసేసి తరువాత అంతా వాటర్ తడిపి, ఆల్రెడీ అక్కడ కొన్ని అరటి చెట్లు ఉన్నాయి మాకు, నాలుగు చెట్లు. కానీ వాటికి సరిగా వాటర్ పట్టక మేము గెలలు కూడా చాలా చిన్న కాయలు కాసి గిటకబారిపోయాయి. వాటన్నిటిని కోసేసి ఉన్న చెట్లు అంటే రెండు మూడు చెట్లని నరికేసాము. అంటే వాటికి వాటర్ లేక వంగిపోయి అలా ఉన్నాయి. మిగతా వాటిని కొంచెంగా నీట్గా చేసేసి వాటికి నీళ్లు పడుతున్నాము. తరువాత ఆ చెట్లకు కూడా కాయలు, అంటే ఏ చెట్టుకైనా పుష్కలంగా వాటర్ ఉంటే కాయలు మాత్రం బాగా కాస్తాయి. ఇప్పుడు ఈ అరటి చెట్లకి చిన్న కాయలు ఇందాక చూసావు కదా, అరుగు మీద పెట్టున్నాను, అలా ఉన్నాయి. ఇప్పుడు నేను వాటర్ బట్టి నెక్స్ట్ కాపు ఎలా వస్తుందో కూడా మనం చూడాలి. దానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. ఇంకా మేము ఈ నేలంతా బాగా తడిపేసి, అంటే చాలా గట్టిగా ఉందన్నమాట నేల, తడిపేసి తర్వాత మళ్ళీ పార తీసుకొని మొత్తము ఒక్కసారి తిరగొడదాం అనుకుంటున్నాము. ఇది ఒకరోజు ఒక రెండు రోజులు పట్టింది. ఇది చూడటానికి కొంచెం స్థలమే ఉంది. మనమేమో వ్యవసాయ మనం బాగా అన్నీ చేసేవాళ్ళం కాదు కదా, పని వర్క్, అందువల్ల కొంచెం మాకు కష్టం అనిపించింది. మామూలుగా పని చేసే వాళ్ళైతే మనం ఎప్పుడు షాప్లో కూర్చొని ఉండేవాళ్ళం కదా, అలవాటు లేని పనులు కాబట్టి కొంచెం లేట్, టూ డేస్ పట్టింది మాకు అంత నీట్గా చేయడానికి. అదిగో పారతో అలాగ మొత్తం తిరగొట్టేసి నాన్ ఫస్ట్ నానబెట్టాము, నీళ్ళు కొట్టేసి చుట్టూ, తర్వాత పారతో తిరగొడుతున్నాము. ఇక్కడ మాత్రము ఈ చెట్లు సక్సెస్ అవ్వాలని కోరుకోండి. మా వీడియోస్ అయితే మీరు అందరూ చాలామంది చూస్తూనే ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. అందరూ లైక్లు కూడా ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్స్ ఇవ్వట్లేదు, చూస్తున్నారు, లైక్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో బూస్ట్, మా వీడియోకి ముందుకెళ్ళడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందుకని మీరు ఖచ్చితంగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు పెడతాము, మీకు ఎంటర్టైన్మెంట్ మాత్రం బాగా ఇస్తాము. మా షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, అందులో ఓన్లీ కామెడీ వీడియోస్ పెడతాము, చూడండి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే మా ముఖ్య ముఖ్య ఉద్దేశము. చూడండి, ఇద్దో ఇక్కడ ఇలాగా బాగా అంతా తిరగొట్టేసి నేలంతా నీట్గా చేసేసి పాదులుగా చేసేసి ఇక్కడ అన్ని విత్తనములన్నీ మాత్రము గుచ్చాము. ఇదంతా టూ డేస్ పట్టింది మాకు. బా కిందంతా చాలా రాళ్ళు ఉన్నాయి, ఎక్కువగా ఇటుక రాళ్ళు. అంటే అంతకుముందు ఇక్కడ ఒక కొట్టం ఉండేది. కొట్టామంటే అదే తాటాకులతో వేసిన కొట్టాము, దానికి కింద మాత్రం రాళ్ళతో కట్టున్నారు. అందువల్ల ఇక్కడంతా గట్టిగా ఉండింది నేల, మట్టిలో మొత్తం రాళ్ళే ఉన్నాయి, అన్నీ తీసేసాము. మట్టి అయితే చాలా మంచి మట్టి, ఇక్కడ చెట్లు బాగానే వస్తాయి. చూద్దాము, మన ప్రయత్నం మనం చేద్దాము, ఎలా ఉంటుందో ఏమో. అయినా మా నాన్న కొంచెం హెల్ప్ చేశాడు, అందరూ హెల్ప్ చేశారు. మా నాన్న, మా అమ్మ, మా అక్క వీళ్ళంతా హెల్ప్ చేశారు మేము చేసేటప్పుడు. పక్కన వచ్చి రాళ్ళు ఎత్తేయడం అలాంటివన్నీ. చుట్టూ కంచె కట్టుకోవాలి. మాకు కోళ్ళు ఉన్నాయి, ఇంతకుముందు ఒక వీడియోలో కూడా కోళ్ళు పెట్టున్నాను చూడండి. ఆ కోళ్ళు గెలివేయకుండా చుట్టూ కంచె కంప నాటుకోవాలి. ఇంకా చాలా వర్క్ ఉంది, చుట్టూ పట్టలు కట్టాలి. మళ్ళీ పంది కుక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ, అవి లోడేస్తాయి మనం వేసిన చెట్లకి, వాటికి కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి.
అన్నీ చేసుకొని ఎలా సక్సెస్ అవుతామో ఏమో తెలియదు, ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇది ఒక వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ మనం వేసినటువంటి విత్తనాలు మొలకెత్తుతాయి కనుక వీక్లీ వన్స్ పెడదాం అనుకుంటున్నాము ఈ గార్డెన్వి. చూద్దాము ఎలా వస్తుందో. అయిపోయిన తర్వాత మనము ఇక్కడంతా పాదులుగా తీసుకుంటాము. పాదులుగా తీసుకొని నీళ్లు పోసేది కూడా ఉంది, మోటార్ లేదు మళ్ళీ. అదే చూడండి, అలా పాదులుగా చేస్తున్నాము. మోటార్ కూడా లేదు, పంప్ అయితే ఉంది. పంపులో నుంచి నీళ్లు కొట్టి పోయాలి మనము డైలీ. ఇది ఒక వ్యాయామం లాగా ఉంటుంది, గార్డెనింగ్ చేస్తే బాగుంటుందని. చెట్లు పెంచడము, చెట్లు వేయడం అంటే చాలా ఇష్టంగానే మాకు ప్లేస్ లేక పట్టించుకోలేదు. ఇప్పుడైనా సరే మా పాత ఇంటి దగ్గర ఉన్న ప్లేస్లో మేము చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఎలా సక్సెస్ అవుతామో ఏమో తెలియదు. నాకు పార పని ఏం చేత కాదు, కానీ ఏదో చిన్నవి చేస్తూ ఉన్నాను. ఈ తోట మొత్తం చేయడానికి టూ డేస్ పట్టింది మాకు. అక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నారు కదా, ఆమె మా అక్క. ఈ నేలను తడపడానికి పక్కింటి వాళ్ళని అడిగేసి పైప్లోంచి నీళ్ళు కొట్టాము ప్రస్తుతానికి. తర్వాత నుంచి పంపులో మోసుకోవాలి. పక్కనే ఉందిలే, ఇంట్లోనే పంపు ఉంది కానీ మోటార్ లేదు దానికి. మేము చిన్నప్పుడంతా పుట్టి పెరిగిన ఇల్లు అదేను. ఆ పక్కన గోడ కనిపిస్తుంది కదా, ఆ ఇంట్లో నేను ఇప్పుడు ఇక్కడ ఇల్లు కొనుక్కొని రోడ్లోకి వచ్చాము. అదే బెండిత్తనాలు ఇవన్నీ నెల్లూరులో మొన్న టూర్ నెల్లూరు టూర్ చేశాను కదా, ఆ నెల్లూరుకి వెళ్ళినప్పుడు అది రైతు డిపోలో కొన్నాము. ఇది కిసాన్ రైతు డిపో అని ఉంది ట్రంక్ రోడ్లో, అక్కడ కొన్నాం మేము విత్తనాలు. అన్నీ హైబ్రిడ్స్ అని చెప్పి ఇచ్చారు మాకు. ఇదే ఫస్ట్ టైం వేయడం మేము. ఎలా సక్సెస్ అవుతామేమో తెలీదు. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా మేము చేసి ముందుకెళ్ళడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దేనికి మీరు లేనిదే మేము లేము. ఎందుకంటే మీరు మా వీడియోస్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తేనే మేము ముందుకెళ్ళగలము. చూడండి, కాలువల్లాగా కట్టేసి వాటిల్లో బెండిత్తనాలు వేస్తున్నాను నేను ప్రస్తుతానికి.
బెండ విత్తనాలు ఆ గోడ సైడ్ ఉంది కదా అంచు, అక్కడ మాత్రం గోంగూర విత్తనాలు వేస్తాము. చూద్దాం ఎలా వస్తాయో ఏమో, ఫస్ట్ టైం వేస్తున్నాం మేము. గోంగూర, బెండ, చిక్కుడు, దోస విత్తనాలు కూడా వేసాము. అన్ని పాదులు చేసేసాము. ఇక్కడ పక్కన జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టు కింద వచ్చి దోస విత్తనాలు, చిక్కుడు విత్తనాలు. అదే చిక్కుడు మాత్రం అది పందిరి చిక్కుడా చెట్టు చిక్కుడా తెలియదు, హైబ్రిడ్ అని ఇచ్చాడు కానీ వేసి చూడాలి. అది అది మొలకెత్తిన తర్వాత కానీ మనకి దాని గురించి తెలియదు. కాకరి సొర విత్తనాలు మాత్రం తెచ్చాము కానీ ఎక్కడేయాలో అర్థం కాక ఆపేస్తున్నాం, ప్రస్తుతానికి వేయలేదు. బీర విత్తనాలు, కాకర విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, దోస విత్తనాలు ఇవన్నీ ఆ జామ చెట్టుకి అల్లిద్దాము. జామ చెట్టు మీద నుంచి పక్కన వంట రూమ్ ఉంది, దానికి అల్లిద్దామనేసి దాని క్రింద వేస్తున్నాము పాదులు చేసేసి. ఇదో ఇక్కడ బెండ విత్తనాలు వేయడం మాత్రం అయిపోయింది. తర్వాత వంకాయ నారు కూడా పోయాలి. వంకాయ నారు, మిరప నారు, టమోటా నారు, ఈ మూడు వచ్చి నారు పోస్తాము. ఆ నారు పోసి అవి మొలకెత్తిన తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత దాన్ని పెరికేసి ఇంకొంచెం స్థలం కూడా ఉంది, అది కూడా క్లీన్ చేయాలి. దీనికి ఆపోజిట్లో ఉంది స్థలము. అదంటే చెత్త అదంతా ఏం లేదు కానీ నేలను బాగా తడిపేసి మట్టిని తిరగొడితే సరిపోతుంది. చుట్టూ దడిగట్టాలి, ఎందువల్లంటే కోళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఆ కోళ్ళు కారణంగా గెలిమేస్తాయి, విత్తనాలన్నీ పొడిచి తినేస్తాయి అని చెప్పేసి భయపడుతున్నాము. దీనికి మాత్రము సేఫ్టీగా చుట్టూ కంచెలాగా అంతా వేసేసాము. కోళ్ళు మాత్రం లోపలికైతే రావు. నెక్స్ట్ వేయబోయేదానికి డౌట్గా ఉంది, కోళ్ళు ఎలా చేస్తాయేమో అని. ఇవే బెండవి. ఆ పొడవుగా ఉండే దగ్గర బెండ అయిపోయిన తర్వాత అక్కడ చిక్కుడు వేద్దాం అనుకుంటున్నాము. ఇద్దండి ఈడ పాదులు చేసే దగ్గర ఇదే కింద ఇక్కడ జామ చెట్టు ఉంది, దీనిపై కళ్ళించడానికి పాదులు మాత్రం ఇక్కడ వేస్తున్నాము. అందరి గార్డెన్స్ మాత్రము చాలా బాగా చేస్తున్నారు. అవన్నీ చూస్తూ ఇన్స్పిరేషన్ అయ్యి మేము కూడా చేయాలనుకొని ఇది మొదలుపెట్టాము. చూద్దాము ఎంతవరకు సక్సెస్ అవుతామో ఏమోను. ముందు ప్రయత్నం చేయిందే ఏది జరగదు కదండి. సక్సెస్ రావాలంటే అసలు ప్రయత్నమైనా చేయాలి కదా. అందువల్ల మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. చూద్దాం ఏమన్నా సక్సెస్ అవుతామా లేదా అనేది మీ చేతుల్లోనే ఆధారపడి ఉంది. మీరు మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తే దాన్ని బట్టి మేము ముందుకెళ్ళడానికి బాగుంటుంది. మీరు నేను చేసే వాటిల్లో ఏమైనా పొరపాట్లున్నా ఏమన్నా ఉన్న సలహాలు మాత్రం ఇవ్వండి ఖచ్చితంగా. మొక్కలు ఎలా చేసుకోవాలి, విత్తనాలు ఎలా పెట్టాలి ఏం తెలియదు, కొత్తగా ఉంది, ఇదే స్టార్ట్ చేయడం కాబట్టి అవన్నీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చేత కాదు కొన్ని, మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మేము కొన్ని సలహాలు తీసుకుంటాము. మీ సలహాలను బట్టి అన్నీ పాటిస్తాము. అందుకే ఈ వీడియో పెడుతూ ఉన్నాను. చూడండి విత్తనాలు ఇవి, ఇవి దోస విత్తనాలు. అవి ఎలా గుచ్చాలో తెలియదు. రెండు మూడు కలిపి ఒకే ఒక చోట గుచ్చేస్తున్నాను. వచ్చిన తర్వాత తెలుస్తాయి ఎలా ఉంటుందో ఏమో. యూట్యూబ్లో చూసి కూడా తెలుసుకోలేదు, ఓన్ ప్రయత్నం చేస్తున్నాను. విత్తనాలన్నీ వేసేస్తున్నాను. మేమేమైనా పొరపాట్లు చేస్తుంటే వాటిని మీరు కామెంట్స్ రూపంలో సరిదిద్దండి. మీరు చెప్పినటువంటి సలహాలు ఖచ్చితంగా పాటిస్తాను. మంచి సలహాలు ఇవ్వండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం ఇవ్వద్దు. ఎందువల్లంటే ఒక బ్యాడ్ కామెంట్స్ వస్తే మనకి కొంచెం వెనకంజ అయిపోతాము దాన్ని చదివి. అందువల్ల మీరు మంచి కామెంట్స్ మాత్రం పెట్టండి. ఆ పాదులన్నీ తీగ జాతివన్నీ పాదుల్లో వేస్తున్నాను. చెప్పాను కదా దోస విత్తనాలు అవి. వీటికి సంబంధించిన వాటర్ పోయడానికి క్యాన్లు కూడా తెచ్చి పెట్టుకోవాలి. ఇక్కడ కానీ సక్సెస్ అయితే ఇంటి దగ్గర కొంచెము కొన్ని కుండీల్లో కూడా కొన్ని వేద్దాం అనుకుంటున్నాము. అంటే కొత్తిమీర, చుక్కకూర అలాంటివన్నీ కుండీల్లో వేద్దాం అనుకుంటున్నాము. లేకపోతే గ్రో బ్యాగ్స్లో కానీ అవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని గ్రో బ్యాగ్స్లో అలాగా కొన్ని వేస్తాము. ముందు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. ఇది మా పాత ఇల్లు అండి. ఇంతకుముందు మేము పుట్టి పెరిగిన ఇల్లు ఇక్కడే. మేము ఇప్పుడు కొత్తగా రోడ్లో మెడికల్ షాప్ కదా, షాప్ తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. రోడ్లో ఉన్నాము ఇప్పుడు. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ మాకు. ఈ ఇంటి దగ్గర అయితే చుట్టూ పొలాలు ఉంటాయి, చెట్లు, గాలి అంతా బాగా వీస్తుంది. ఇక్కడ ఎండ మాత్రం బాగా తగులుద్ది. అందుకని ఇక్కడ ఇవి ఇవి వేస్తున్నాము చెట్లు. గోంగూర వేస్తున్నాము, చిక్కుడు, ఇవి అన్నీ వేస్తూ ఉన్నాము. కానీ చూడు సక్సెస్ ఎలా అవుతామో ఏమో తెలియదు మాకైతే. మీ అనుభవాలు ఏమైనా ఉంటే ఈ గార్డెన్స్లో, ఈ గార్డెన్స్ చేయడంలో స్టార్టింగ్లో అన్నమాట ఇది. అందువల్ల మేము ఇలా చెప్తున్నాను వీడియో. మీరు ఏమైనా అనుభవం ఉంటే నాకు తెలియజేయండి.
ఇంతకుముందు పొలంలో ఒకసారి వేసాను, కానీ కొంచెమే వేసాను. సొర చెట్టు, బీర చెట్టు వేసాను మా పొలం దగ్గర. కానీ ఇంతకుముందు మా పొలం టూర్లో చూశారు కదా మీరు, అక్కడ జమ్మి చెట్టు ఉంది కదా, ఆ జమ్మి చెట్టుకు అల్లిచ్చాను. అయితే బాగా కాయలైతే కాసాయి, కానీ కోసుకునేదానికి వీలు లేదన్నమాట. చెట్టు చివరికి వెళ్ళిపోయాయి కాయలు, కోసేదానికి వీలు లేకుండా కొన్ని కాయలు ఎండిపోయాయి, కొన్ని కాయలు మాత్రం కోసాను. అలాగా జరగకుండా ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాను. ఎందుకంటే మనకి స్టార్టింగ్లోనే అన్ని విషయాలు తెలియదు కదా. ఏవో కొన్ని వర్క్ చేసినప్పుడు వాటిల్లో లోటుపోట్లు మనకి తెలుస్తాయి. ప్రస్తుతానికి వీటికి చర్యలు యూట్యూబ్లో మిగతా గార్డెన్స్లో వాళ్ళంతా ఎలా చేస్తున్నారో చూసి దాన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఒక దానిమ్మ చెట్టు, ఒక కస్తూరి చెట్టు ఉండింది. కస్తూరి చెట్టు మాత్రం చనిపోయింది, లేదు తీసేసాము. ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంది, మరియు ఉసిరి చెట్టు ఉంది, ఈ అరటి చెట్లు ఉన్నాయి, రెండు చిన్న టెంకాయ చెట్లు ఉన్నాయి. వీటి నీడలో కొంచెం ఇబ్బంది అవుతుందేమో చూద్దాము. ఇవన్నీ వెజిటేబుల్స్ ప్లాంట్సే కాబట్టి వీటికి ఏం ఇబ్బంది లేదన్నారు. ఎక్కువ ఎండక్కర్లేదు, లైట్గా పడితే చాలన్నారు. అందుకని ఇక్కడ ట్రై చేస్తున్నాం మేము. ఈ జామ చెట్టు కూడా ఉంది, దాని కొమ్మలు కూడా కొట్టేస్తే మనకి ఇంకా ఎండ బాగా వస్తుంది. కానీ ఆ జామ చెట్టుని ఇవన్నీ అల్లించడానికి ఆ చెట్టుని ఉంచాల్సి వచ్చింది. ఒక కొమ్మ కొట్టేస్తాము ఎండ కోసం, మిగతావి మాత్రం అలాగే ఉంచుతాము. ఇక్కడ మట్టి మాత్రం చాలా గట్టిగా ఉంది. గట్టిగా ఉన్న మంచి సతవు మట్టి ఇది. ఏ చెట్టు వేసినా ఈజీగా వస్తుంది అనమాట ఈ మట్టిలో. కానీ ఎరువు కూడా వేయాలి. చూద్దాము వీటిని. మామూలుగా మనం నారు పోస్తున్నాం కదా, ఈ నారు పోసిన తర్వాత తీసి వేరే చోట గుచ్చేటప్పుడు మొలకల్ని అప్పుడు ఆ మట్టిలో ఎరువు వేస్తాము. కొత్తిమీర, ఇది కొత్తిమీర విత్తనాలు. ఇవి కూడా నారుగా పోస్తున్నాము. వీటిని కూడా తొట్టులో వేద్దాం అనుకుంటున్నాము. కొత్తిమీర విత్తనాలు కొన్ని చూద్దాము. ఆన్లైన్లో గ్రో బ్యాగ్స్ ఆర్డర్ పెడుతున్నాను. అవి వచ్చాయంటే వాటిల్లో కొన్ని ఆకుకూరలు ఇంటి దగ్గరే వేద్దాము, తొట్టిల్లో పెట్టేసి చూద్దాం ఎలా వస్తాయో ఏమో. ఇదో మా నాన్న తడికి కడుతున్నాడు. Thank you for watching Venkat don.